Breaking news చూస్తున్నాం. వైసీపీ బస్సు యాత్ర పన్నెండో రోజుకు చేరుకుంది. నిన్న ఉగాది పండుగ సందర్భంగా విరామం ప్రకటించిన జగన్ నేడు తిరిగి పల్నాడు జిల్లాలో యాత్రను కొనసాగించనున్నారు. రాత్రి బస చేసిన గంటవారిపాలెం వద్ద నుంచి యాత్ర ప్రారంభమై Puttavaripalem, Santhamaguluru cross road, Rompicherla cross road, Vipperla, Nakrekal మీదుగా సాగుతుంది. అయ్యప్ప నగర్ బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో జగన్ పాల్గొని ప్రసంగిస్తారు. సభానంతరం కొండెమూడు జంక్షన్, అనుపాలెం, రాజుపాలెం, రెడ్డిగూడెం మీదుగా ధూళిపాల దగ్గర రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు జగన్. ఈ నెల పన్నెండున గుంటూరులో Memantha Siddham సభ జరుగుతుందని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ తలశీల రఘురాం తెలిపారు. ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డితో కలిసి సభ జరిగే ప్రాంతాన్ని పరిశీలించారు. పదమూడవ తేదీ ఉదయం ఎన్టీఆర్ జిల్లాలోకి బస్సు యాత్ర ప్రవేశిస్తుందని పేర్కొన్నారు. ఇక వైసీపీ బస్సు యాత్ర పన్నెండవ రోజుకు చేరుకుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు, చెప్పండి.
సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పల్నాడులో కొనసాగుతా ఉంది. నిన్న ఆ వినుకొండలో కొనసాగింది. నిన్న ఉగాది కార్యక్రమాలు కూడా వినుకొండలో చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు పల్నాడు నర్సరావుపేట ప్రాంతంలో ఈ యొక్క Memantha Siddham సభ జరుగుతా ఉంది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన ఈ రోజు పన్నెండో రోజుకి చేరిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం చేసినటువంటి పథకాలు కావచ్చు, అదేవిధంగా రానున్న ఎన్నికల్లో ప్రజలంతా కూడా తమకి ఆదరించాలని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం సంక్షేమ పథకాలు వేరే ప్రభుత్వం వస్తే ఇవ్వదని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మళ్ళీ ప్రజలందరినీ కలిసి ఐదు సంవత్సరాల కాలంలో జరిగిన పాలన విషయం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు మహాకూటమి కలిసి రెండు మహాకూటమి కుట్రలు పన్నుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ప్రజల ఆదరణ ఉందని కూడా ప్రజల ముందు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు పూర్తిగా కూడా పల్నాడు ప్రాంతం అటు మాచర్ల, నరసరావుపేట ఈ ప్రాంతం అంతా కూడా పల్నాడు ప్రాంతంలో ఇప్పటికే ఈ యొక్క కార్యక్రమం కొనసాగు కొనసాగుతుంది. అయితే మొత్తంగా ఎందుకంటే గత రెండు రోజుల క్రితం ఆ పల్నాడు ప్రాంతంలో గతంలో చంద్రబాబు పర్యటన జరిగినటువంటి నేపథ్యంలో ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం అయితే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే పల్నాడు ప్రాంత అభివృద్ధి, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో వైసీపీ చేసే విధానాలు, వైసీపీ చేసే సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధిపై కూడా వివరించే అవకాశం అయితే కనపడుతుంది. మరో కొద్దిసేపట్లోనే ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
Right right Sambasivarao, thank you.